నమస్కారం అండి. ఇప్పుడు నేను చూపిస్తున్నది మా చెల్లి వాళ్ళది ఫామ్ హౌస్లో ఉండే ఇల్లు అండి. చూడండి, ముందుగా అయితే గణేశుడిని అయితే చూపిస్తూ ప్రారంభిస్తున్నానండి. ఇప్పుడు వాకిలిని అయితే మాత్రం మీకు చూపిస్తాను చూడండి. వాకిలి ముందు రెండు శిలలు ఉన్నాయి కదా, చూడండి ఎంత అందంగా ఉన్నాయో, గుడి ముందు ఉండేలాగైతే ఉన్నాయి కదా. ఇక్కడి నుంచి ఇదంతా దానికోసం ఫంక్షన్ కోసం అని చెప్పి ఇలా డెకరేషన్ అయితే చేశారండి. చూడండి, ఇల్లు మొత్తం కూడా చాలా అందంగా అయితే మాత్రం తయారు చేసుకున్నారు. ఎటువంటి అంటే ప్లాస్టిక్ కానీ అలాంటివంతా వాడకుండా చెక్క వాటిని ఎక్కడెక్కడి నుంచో అయితే తీసుకొని వచ్చారండి. మోడర్న్కి మోడర్న్గా ఉంటుంది, ట్రెడిషనల్కి ట్రెడిషనల్గా గాను ఉంటుంది. చూసారు కదా, ఆ చైర్స్ కానీ ఆ ఒక్కొక్క ఇంట్లో ఉండే వస్తువులు కానీ చాలా చాలా అయితే బాగుంటాయండి. సింపుల్గా ఉంటుంది, చాలా ట్రెడిషనల్గా ఉంటాయి. చూసారు కదా, ఇంట్లో వంటింట్లో వస్తువులు కూడాను. చూడండి, గోడ పాతకాలంలో గోడలు ఎలా ఉంటాయి చూసారు కదా, రాళ్లతో ఇలా ఉన్నట్టు ఇలా అయితే పెట్టున్నారు. ఇది ముసలి ఆకారంలో ఉండే ఒక కూర్చోవడానికి బల్లండి. అక్కడ పెద్దవాళ్ళు మా మరిది గారి వాళ్ళ నాయనమ్మ తాతయ్య గారండి. ఇక్కడ చూసారు కదా, ఇవి కూడా చైర్స్ అన్నీ కూడా బయట నుంచి అన్నీ తెప్పించారు. చాలా చాలా బాగున్నాయి అన్నీ చెక్కలతోటి, అంటే మంచి ప్రకృతి నుంచి వచ్చే వస్తువులతోనే అయితే మాత్రం చాలా బాగా చేయించుకున్నారు. పాతకాలంలో ఎలా అయితే ఉంటాయో ఇళ్ళు ఆ మోడల్ని తలపించే విధంగా అయితే మనకు అనిపిస్తూ ఉన్నాయి కదా.
నువ్వు కనిపించలేదు, నీకోసం చూస్తున్నా. నమ్మంటావా లేదా అబద్ధం?
ఇప్పుడు మాట్లాడిన మా మేనత్త గారండి. ఇక్కడ చూడండి, టేబుల్ మీద పెట్టే ఒక్కొక్క వస్తువుతో కూడా ఎంత జాగ్రత్తగా వీటి కలెక్షన్ చేసుకున్నారో చూశారు కదా. నాకైతే మాత్రం చాలా చాలా ముచ్చట అనిపించిందండి. ఈ టీవీ యూనిట్ కూడా చూడండి, ఇప్పుడైతే మనం ఏంటేంటో రకరకాలుగా అయితే చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇది చూడండి, ఎంత పాతకాలంలాగా అంటే సున్నాలు లేని గోడల్లాగా ఎంత ముచ్చటగా అయితే అనిపిస్తుంది కదా. మనం ఫ్యాషన్ కోసం పరిగెడుతూ ఉన్నాం, ఇక్కడ మాత్రం ట్రెడిషనల్ కోసం, అంటే మన ట్రెడిషన్ మన పాతకాలంలో ఎలా ఉండేది అలా అయితే మాత్రం చేసుకున్నారండి. అది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ మా సురేష్ బాబాయి. ఇది వచ్చేసి కింద ఒక బెడ్రూమ్, వాష్రూమ్ మాత్రమే ఉంటుంది. ఇది ఒక బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదా, సింపుల్గా అయితే ఇలా ఉంది. కానీ ఇక్కడ కబోర్డ్స్ చూడండి ఎంత వెరైటీగా ఉన్నాయో. మనం చేయించుకునే ఇప్పుడు కబోర్డ్స్కి ఇక్కడికి ఎంత తేడా అనిపించింది కదా. చాలా బాగా అయితే ఉన్నాయి కదా. ఒక్కొక్క వస్తువుని వీళ్ళు చాలా చాలా జాగ్రత్తగా అయితే మాత్రం తీసుకున్నారండి. చాలా ట్రెడిషనల్ అనిపించింది నాకైతే మాత్రము. ఇది వచ్చేసి వాష్రూమ్. ఇది వాష్రూమ్ లాగా అనిపిస్తుందా అండి? చూడండి, ఎక్కడో పొలాల దగ్గరికి వెళ్ళినట్టు చాలా చాలా బాగా అనిపిస్తుందండి. చూడండి, ఒక్కొక్క వస్తువు నాకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చింది. ఇది చూడండి, పంపు దగ్గర చెట్లు ఉన్నట్టు అక్కడ వాష్రూమ్ చూడండి ఎంత ముచ్చటగా ఉందో కదా. పైనుంచి వెలుతురు వస్తున్నట్టు చెట్లు కనిపిస్తున్నాయి, గ్లాస్ వేసేసారు పైన అంతా సూర్యరశ్మి లాగా. పాతకాలంలో ఒకప్పుడు బాత్రూమ్లకి పైన కప్పులు ఉండే కాదు కదా అలా. ఇది చూడండి, గోడ మీద ఎంత చక్కగా చెట్టునైతే మాత్రం చెక్కించున్నారు. ఇది గోడ పై పాతకాలంలో మన ఇల్లు చూశారు కదా, వాటికి కూడా అలా పైన పెట్టున్నారు కదా. ఇప్పుడైతే పైకి వెళ్దాం రండి. మరి పైకి అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే మాత్రం మొత్తం వ్యూ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి.
చూడండి అసలు ఎంతో బాగుంది కదా, చుట్టూరు పచ్చగా పొలాలు. ఇది మొత్తం వ్యూ అండి. ఇప్పుడు ఫంక్షన్ జరిగిన ఏరియా, పైన అట్లా ప్లేసెస్ చుట్టూరు అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇవి సరదాగా సాయంకాలం పూట కానీ ఎప్పుడన్నా అందరూ కలిసి ఆ బల్లల మీద కూర్చొని ఎంజాయ్ చేయొచ్చండి. ఈ లుక్ అయితే చాలా బాగా అనిపించింది కదా, ఎక్కడో బయట ఉన్నట్టు అనిపిస్తుంది చూడండి. కింద జరిగింది ఫంక్షను. ఇదంతా చూడండి కప్పులు, పాతకాలం పెంకులు ఇల్లులాగా అంతా ఉంది. పైన కూడా మీకు చూపిస్తాను కప్పు ఏ విధంగా అయితే వేసున్నారో. ఇది మా బాబాయిలు చూడండి, అటు ఇటు కబోర్డ్స్ లాగా, ఆ కబోర్డ్స్లోనే ఒక షింక్ అయితే పెట్టున్నారు. ఇది బయట లుక్ కోసం అని చెప్పి అన్నీ ఇలా పెట్టున్నారండి. ఇదిగోండి మా బాబాయిలు మా అత్తలు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక్కడి నుంచి ఆ లోపల నుంచి కూడా చూడండి మీకు వ్యూ అక్కడ చూపిస్తున్నాను. ఎక్కడో కేరళలో ఉన్నట్టు అనిపిస్తుంది చూడండి. పైన కూడా చూడండి అన్ని బ్యాంబో స్టిక్స్ అన్నీ అలా పెట్టేశారు. దానిపైన పెంకులతోటి అయితే పరిచేశారండి. వెదురు కర్రలు చూడండి, ఆ వస్తువులు కూడా చాలా బాగా ఉన్నాయి కదా.
నాకు ఇది ఎంత బాగా నచ్చిందంటే
ఇక అక్కడి నుంచి అయితే మాత్రం ఇంకో బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాం, మిద్ది మీద ఉండే ఒక బెడ్రూమ్లోకి. ఇప్పుడు లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను ఒక బెడ్రూమ్ ఎలా ఉంది ఏంటని. అయితే లైటింగ్ కొంచెం తక్కువ ఉంటుంది, అడ్జస్ట్ చేసేసుకోవాలి మీరేం మరి.
బాబాయ్ లైట్లు, బాబాయ్ లైట్స్
ఇది సింపుల్గా ఒక బెడ్. ఆ గోడ మీద ఉండే కలెక్షన్స్ కూడా చాలా బాగుంటుంది, రియల్గా చూస్తే చాలా బాగా అనిపించింది అండి.
బాగుంది కలెక్షను, భలే నచ్చింది నాకు.
ఇది కూడా ఒక టీవీ యూనిట్ సింపుల్గా ఇలా చేసేసి పైన గ్లాస్ అలా పెట్టేశారు. టీవీ యూనిట్ అయితే ఉంది. ఇక్కడ ఏముంది సింపుల్గా చూడండి. ఇది మీకు రియల్గా అయితే ఫోటోలో కంటే రియల్గా చాలా బాగా అనిపిస్తుంది. ఒక బెడ్ ఇచ్చేస్తున్నాడు. ఇంక ఇక్కడ ఇదంతా మేము వాడుకున్నామండి, అన్నీ గందరగోళంగా ఉన్నాయి అన్నీ మా బ్యాగ్స్ మొత్తం కూడాను. ఇది బెడ్, దాని పక్కన కబోర్డ్లు కూడా అన్ని ఇచ్చిన, అది కూడా చూపిస్తాను. ఇది కూడా చూసారు కదా, మొత్తం బ్యాంబోస్ తోటి ఇలా పైన అంతా కప్పు వేసేసారు, దానిపైన పెంకులు వేశారనమాట. ఇది ఒక వాష్రూమ్ అండి. ఇది టబ్, అది కామనే, కానీ అక్కడ రాళ్ళు కంకర్లు అలా పెట్టడం అయితే చాలా బాగా ఉంటుంది కదా, అది చూపించాను మీకోసం అని. ఇక్కడ కూడా చూడండి అంతా బ్యాంబో స్టిక్స్ తోటి. ఈ షింకులు కూడా చూడండి ఎంత గ్రానైట్ వాటిలతో ఎంత చక్కగా అయితే చేయించారో, నాప్రాలు ఆ టైప్లో. ఇక్కడ కూడా చూడండి సూర్యరశ్మి వచ్చే విధంగా అయితే మాత్రం ఏర్పాటు చేసుకున్నారు. ఇది కూర్చోవడానికి మనం టబ్లు ప్లాస్టిక్ బకెటా తప్పితే ఇంకేమైతే లేవు చూడండి. ఇది మా ఇళ్లలో చూస్తున్నారు కదా మీరు బీరువాలు, ఆ మోడల్లో అయితే ఇలా బీరువాలను అయితే ఇచ్చేసారండి. ఇక ఇది వచ్చేసి మనకు కూర్చోవడానికి ప్లేసెస్. ఆ లోపల చూడండి పెట్టుకోవడానికి వస్తువులు కూడా నాకు చాలా బాగా నచ్చాయి. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి, చూపిస్తాను అది కూడా చూడండి. దీనికి కూడా పైన ఇలాగే బ్యాంబోస్ తోటి అయితే ఇచ్చున్నారు. మనకు పాతకాలంలో దంతులు అయితే ఉండే మీకు చూసారు కదా, దీనికైతే ఇక్కడ బ్యాంబోస్ ఇచ్చారు. ఇది కూడా పాతకాలం నాటి మన బీరువాల్లాగానే ఉంటాయి. తర్వాత ఇది వచ్చేసి ఇక్కడ వాష్రూమ్, ఇదైతే కొంచెం చిన్న వాష్రూము. నేను అమ్మ ఇలా అయితే మాత్రం కిందకి వెళ్తూ వెళ్తూ ఒకసారి వీడియో అయితే తీసుకొని వెళ్తూ ఉన్నామండి.
ఇప్పుడు అందరం కలిసి కిందకైతే వచ్చేసాము. కింద పైన చూడండి సీలింగ్, ఇక్కడ మాత్రం సీలింగ్ కనిపిస్తుంది మీకు, సిమెంట్తో చేశారు. ఆ పైన అంతా అటు సైడ్ అంతా గార్డెన్ అయితే ఉంటుంది. స్విమ్మింగ్ పూల్ మీరు ఆల్రెడీ మరి ఫంక్షన్లో చూశారు కదా, అది కనిపిస్తూ ఉంది కదా. ఇక్కడ మనం స్టెప్స్ అటు ఇటు వెళ్ళడానికి చక్కగా చెట్లను అయితే వేసున్నారు. ఆ ఫామ్ హౌస్లోనే చక్కగా టమాటా చెట్లు, మిరప చెట్లు, తర్వాత బీన్స్లు అన్నీ వేశారండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా వాళ్ళు వేసిన చెట్లు. చక్కగా ఇంటికైతే మాత్రం ఆర్గానిక్ వెజిటేబుల్స్ అన్నీ అయితే వచ్చేస్తాయండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా బీన్స్లు అన్నీను. ఇలా నాకు చాలా చాలా ముచ్చట అనిపించిందండి. ఇలా చక్కగా మనం చెట్లు పెంచేసుకొని మన చేతులతోటి, అక్కడంటే వాళ్ళకి పని వాళ్ళు ఉన్నారులేండి, కాకపోతే ఇట్లా పెంచుకొని మన తోటలో పండినవి మనం తింటూ ఉంటే చాలా బాగా అయితే అనిపిస్తుంది కదా. ఫ్రెష్ కదా అన్నీ కూడాను, మందులు లేకుండా పెంచుకున్నారు. చూడండి ఎంత ముచ్చటగా ఉన్నాయో చెట్లన్నీ, అన్ని రకాల చెట్లు అయితే వేసున్నారు. ఇది చుట్టూరు మొత్తం ఫామ్ హౌస్లో మేము గడిపిన ప్లేసెస్ అండి ఇవన్నీను. అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. ఇలా చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఈ ట్రిప్ని అయితే మాత్రం మేము. మా చెల్లి ఇల్లు మీకు ఎలా అనిపించో చెప్పండి. ఇక్కడ నేను ఉయ్యాలైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. Thank you.